నమస్తే, welcome to RP7 TV news. Hanamkonda జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవంలో భాగంగా సత్యసాయి మందిర ఆలయంలో కళ్యాణ మహోత్సవానికి పాల్గొన్న ఎర్రబెల్లి జనార్దన్ రెడ్డి దంపతులు మరియు గోల్డ్ జైపాల్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. మరియు గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీతారాముల కళ్యాణం అనంతరం అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. RP7 TV reporter M Ravi.
స్వామి, మన కొప్పుల గ్రామంలో ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకమైన కార్యక్రమాలతో పాటు కళ్యాణం మధ్యాహ్నం 12 గంటలకి మహాజనుల ముందు చక్కగా చేస్తూ ఉంటాము. ఈరోజు కూడా స్వామివారి యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి యొక్క కళ్యాణం చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం మరియు భక్తులందరి మధ్యలో జరుగుతుంది. ఈ కళ్యాణం శ్రీ సాయి రామ మందిరంలో ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో స్వామివారి భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి వారి యొక్క కృపకు పాత్రులు అవుతూ ఉంటారు. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం 5 గంటలకి స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. ఇందులో కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారికి మంగళహారతులు ఇస్తూ కొబ్బరికాయలు కొడుతూ స్వామివారి యొక్క నీరాజనాలు అందుకుంటూ ఉంటారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నేను 10 గంటలకు వచ్చి మన సర్వర్ రావాలి, సర్వర్ వచ్చాడు చూడు. అరే మంచిగుండ్రా.
రావాలండి తొందరగా.
ఇగో వీడు వచ్చాడు చూడు, వీడు చూడు,
తాళరాజారెడ్డి గారు 21 రూపాయి.
అటు చూడురా, అటు చూడురా.
ఆగయ్య గారు 21 రూపాయి. ఆకుల కన్నయ్య గారు 51 రూపాయి.
ఏడు నేను.
రామని చంద్రమౌళి గారు 51 రూపాయి.